హాయ్ అండి, welcome to VUKTA VLOGS. ఈ షాపు ఆంధ్ర బాలిక వరంగల్ ఆంధ్ర బాలిక కాలేజీ ఎదురుగుండా ఉంటుందండి. ఇక్కడ ఈ ఫ్యామిలీ వారు భక్షాలు, తర్వాత అన్ని రకాల పిండి వంటలు ప్రతిరోజు చేసి ఇక్కడ అమ్ముతూ ఉంటారండి. చూడండి, భక్ష చేస్తుంది, ఎంత ఈజీగా చేస్తుందో ఆ భక్ష ఆవిడ. మనం ఎప్పుడో ఉగాది పండగకి చేసుకోవాలన్నా పెద్ద ప్రాసెస్గా అనుకుంటాం, కానీ వాళ్ళు ఈజీగా చేసేస్తున్నారండి. ఒక పక్కన భక్షాలు, ఒక పక్కన సర్వపిండి పెడుతున్నారు స్వామి. అన్ని రకాల పిండి వంటలు ఇక్కడ చేస్తారట, ఆర్డర్ మీద కూడా చేసిస్తారట. చాలా బాగా చేస్తున్నారు. మడుగులు, కారబిళ్ళలు, చక్రాలు, చెక్కిడాలు ఇలా అన్ని రకాలు చేస్తారటండి. ఇక్కడ వరంగల్లో ఇది ఫేమస్ అండి. ఇక్కడ చాలామంది ఇక్కడే కొనుక్కుంటూ ఉంటారు స్నాక్స్ లాగా. మీరు చూస్తారని ఈ వీడియో అప్లోడ్.